ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అంటే అక్కడ చెప్పేవాళ్ళు ఇప్పటికీ ఉండారు, లేదని కాదు, ఉండారు, వినేవాళ్ళు కూడా ఉండారు, చదివే వాళ్ళు ఉండారు.
ఆ! అవును.
అంటే అంటే బలపడింది, ఏది బలపడింది అనేది మనకు తీసుకుంటా వస్తుంది.
అవును. ఆ! అవును.
సత్యం అనేది లేకుండా పోలా, శాశ్వతం అనేది లేకుండా పోలా, నిజం అనేది లేకుండా పోలా, అది ఒక పక్కన ఉంది.
అవును.
కానీ ఇది బలంగా కనపడతా ఉంది ఈనాడు.
అవును. అవును.
ఇప్పుడు ఆ బలమే ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆకర్షింపజేస్తా ఉంది,
అవును.
ప్రతి ఒక్కరికి అదే కావాలనిపిస్తా ఉంది.
అవును.
ఇప్పుడు ఏం జరుగుతా ఉంది, వీళ్ళు చెప్పేది తగ్గిపోయింది, వీళ్ళు వినేది తగ్గిపోయింది. ఆడ స్కూల్ యొక్క పేరు ప్రఖ్యాతులు దానిలో చదువుతున్నాడని తెలియబడతా ఉంది.
అవును. అవును.
తర్వాత ఇప్పుడు ఆ బిడ్డలు ఆడ మన బిడ్డలు బాగా చదువుతారు, బాగా వస్తుంది అని మనం అనుకుంటాము.
అవును.
ఇప్పుడు ఆ బిడ్డలను కదిలిస్తే ఆడ ఏం తెలుస్తా ఉంది అంటే, ఆడ
అవును.
కొంతవరకే బేసిక్స్ మాత్రం తెలిసి మిగతా లోపల విషయాలే తెలియలేదు.
ఆ! అవును.
లోతైన ఇప్పుడు పదాలు అర్థాలు వాటికన్నిటికీ పోలేదు.
అవును.
మనము ఇంటికాడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఈ మార్కులు చూసి ఆనందపడిపోతున్నాం.
ఆ! అవును. అవును.
ఏంది ఏ సబ్జెక్ట్ చూసినా 95, 97, 99, 100 100 100 అనే ముందుకి ఆనందపడిపోతాం.
ఆ! అవును. అవును. నైనా ఇప్పుడు 10th క్లాస్‌లో మార్కులనేటియి ఇప్పుడు వస్తా ఉంటే, ఇప్పుడు ఇచ్చే మార్కులు 600 మార్కులకు 595, 590 అని చెప్తా ఉంటే, ఇప్పుడు లెక్కల్లో 100కు 100, సైన్స్‌లో 100, మిగతా సోషల్‌లో 100, ఇంగ్లీషు, హిందీ అది తెలుగులో 100 అన్నప్పుడు, మనం ఒకవేళ లెక్కలు ఉండేది ఉండి కరెక్ట్‌గా ఏసినా 100 వచ్చినా పర్వాలేదు. అది ఇప్పుడు మనం చూసుకుంటే తెలుగుని తీసుకున్నాం నేను. ఆ తెలుగు అతను 100 మార్కులకు 98 మార్కులు వేసింటారు.
ఆ పేపర్ గాని మనం గాని చూసినామంటే ఈ మొదటి నుంచి చివరి వరకు ఎన్ని తప్పులు అంటే ఒకవేళ రాసిండేది ఎన్ని ఒత్తులు కానీ ఆ గూటాలు కానీ ఎన్ని తప్పులు ఉంటాయనేది గమనించిన ఆయన. అట్లా అప్పుడు 98 మార్కులు 97 మార్కులు ఏ విధంగా ఆ టీచర్ ఇచ్చినాడు, ఎందుకు ఇస్తాడు
అదే అవును
మనం గమనించాలి నాయన ఒకసారి.
అవునైనా ఇప్పుడు అదే జరుగుతూ ఉండేది. ఇప్పుడు అవి చూడడం లేదు.
అప్పుడు అవును.
ఇప్పుడు మన కాలంలో ప్రతి తప్పుకి అర మార్క్ తీసేస్తా ఉన్నారు.
అవును. అవునవును. అవును.
ప్రతి ఒక అక్షరానికి ఒక తప్పు చేసిన అర మార్క్ తీసేస్తా ఉన్నారు.
అవును.
ఇట్లా చేసుకుంటా వచ్చే కొందికి మనము
అవును.
50, 60 అంటే గొప్పగా ఉండింది అప్పుడు.
అవును. అవును.
అంటే పరిపూర్ణంగా చదివితే 90 ఉంది. అంటే ఈడ తప్పులన్నీ సరిపెట్టుకునే కొందికి బాగా వస్తా ఉన్నాం మనం కూడా శ్రద్ధగా.
అవునవును. అవును.
వాళ్ళు కరెక్ట్ గా అది ఫాలో చేసినారు. అంటే ప్రతి ఇన్ని తప్పులు అనేది కనపడిపోయింది.
అవును.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ మాదిరి మొత్తం ఉండాలి, కరెక్షన్ ఆ విధంగా ఉంది.
అవును.
వాళ్ళు ఏం రాసినా మార్కులు వేసేయడం.
అవును.
తర్వాత
అవును.
ఇప్పుడు మనం తల్లిదండ్రులు ఎప్పుడైతే పరిశీలించి ఈ ప్రశ్నలు ఇక్కడ అడిగితే వీళ్ళు చెప్పలేదు.
చెప్పండి. అవును.
కొన్ని ప్రశ్నలు మనం అడిగితే చెప్పలేదు, కానీ ఎగ్జామ్ లో రాసి ఉండారు, మార్కులు ఫుల్గా వచ్చేసి ఉన్నాయి.
అవును. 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 అవును.
ఇప్పుడు స్కూలు గొప్పదే, అన్నీ గొప్పవే, మార్కులు గొప్పగానే ఉన్నాయి, ప్రోగ్రెస్ కార్డు గొప్పగానే ఉంది, అన్ని గొప్పగా.
అవును.
ఇప్పుడు వీళ్ళల్లో మళ్ళీ తిరిగి అడిగే కొందుకు ఆ సబ్జెక్టు అది లేదు.
అవును. అవును. అవును.
తిరిగి మళ్ళీ అది అడిగే కొందుకు లేదు.
అవును.
ఏమి జరిగిందని అడిగే కొందుకి, అంటే నేను చెప్తాను మన పిల్లల విషయాల్లో నేను చెప్తాను.
అవును. అవును. అవును.
ఏం జరిగిందంటే ఎగ్జామ్స్ అప్పుడు
అవును. అవును.
వాళ్ళు చెప్పించడం కానీ, బోర్డు మీద అవన్నీ రాయించడం కానీ, రాసేసి వీళ్ళని రాసుకోమనడం కానీ ఇవన్నీ జరిగినాయి.
ఆ! అవును. అవును. అవును.
ఇవన్నీ జరిగి ఇప్పుడు వీళ్ళకి మార్కులు ఏమి ఇంత చూపించేసినారు,
అవును.
కానీ వీళ్ళల్లో ఆ సబ్జెక్ట్ లేదు,
అవును.
వీళ్ళల్లో ఆ వర్త లేదు పూర్తిగా.
అవును.
అప్పుడు ఏం జరుగుతా ఉంది?
అవును.
ఫీజులు మాత్రము ఎంత కావాల్సి అంత వసూలు చేసుకుంటూ ఇది కనపడతా ఉంది, జరిగిపోతా ఉంది.
అవును.
విద్య అనేది తగ్గిపోయింది,
అవును.
విద్య అనేది తగ్గిపోయింది, ధనం అనేది పెరిగింది.
అవును.
మనకి ఇదే కావాలా అంటే వాళ్ళు ధరించే యూనిఫాము, వాళ్ళ స్కూలు, వాళ్ళ ఇది, వాళ్ళ ఖర్చులు పెట్టి నేర్పించే మిగతా యాక్టివిటీస్ ఉన్నాయే వాటికి ఇచ్చేస్తాం.
అవునండి. అవును.
అసలు చదువు పక్కకు పోయింది, యాక్టివిటీస్కి ప్రబలం అయిపోయి మనం ఆనందపడిపోతాం.
అవును.
ఇట్లా ఒకరిని చూసి ఒకరు మనము ఇది చేసుకున్నాం.
అవునండి.
అసలు అదే ఇప్పుడు విద్య అనేది కాలక్రమంలో ధన రూపేణ మారిపోయింది.
అవును.
అది కూడా
అవును.
ఇలా ప్రతి ఒక్కటి మనము మార్పు చేసుకుంటూ వచ్చేసినాము.
అవును.
ఇప్పుడు అక్కడ ఇప్పుడు బిడ్డలకి మనం ఏం చూపిస్తా వచ్చినాము? డబ్బే ప్రధానమని చూపించేసినాము.
అవునండి.
నేను ఇంత కష్టపడి ఇంత ఫీజులు కడుతున్నాను, ఇంత చేస్తున్నానంటే రేపు నువ్వు ఇదంతా కష్టపడాలా, నువ్వు సంపాదించాలి.
అవునండి.
ఈరోజు మేము ఇమా చేసి నీకు ఫీజులు కడుతున్నాము అంటే ఈ డబ్బు ఈ కింద అంటే ఎల్కేజీ నుంచి చిన్నప్పటి నుంచి ఈ బిస్కెట్ చాక్లెట్ కాడి నుంచి వస్తువు దగ్గర నుంచి బట్టల దగ్గర నుంచి చదువుల దగ్గర నుంచి మనం ఏది చెప్తా ఉన్నా ఆ లిమిట్ రెండోది అడిగినాడంటే బిడ్డ వెంటనే డబ్బు గురించి మాట్లాడడం, డబ్బు గురించి చెప్పడం
అవును. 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 అవును.
బాగా మనసులోకి నాటిపోయింది ఇప్పుడు ఇది.
అవునండి.
అంటే ఇప్పుడు చూడండి, మిమ్మల్ని ఇంజనీరింగ్ కాడికి వచ్చే కొందికి మొత్తము చదువు ఎక్కడ బాగుంటుంది అనేది పోయి అంటే కాలక్రమంలో వచ్చే కొందికి కాలేజీలు కూడా ఇప్పుడే ఈ కాలేజీలో చదివితే ఇంత ప్యాకేజీలు వస్తాయని చెప్తా ఉన్నారు.
అవును. అవునండి. అవును. ఆ! అవునండి.
అంటే 4 సంవత్సరాలు జరిగే ఇది కూడా ఇప్పుడే ఈ కాలేజీలో జరిగితే మీకు ఇన్ని లక్షల ఉద్యోగం మీకు వస్తుంది
అవును. అవునండి.
అంటే చదువు గురించి పక్కకు పోతా ఉంది, ప్యాకేజీలు పెట్టేసినారు ఇప్పుడే.
ఆ! అవును.
ఇప్పుడు మనము అంటే ఈ కాలేజీలో చదివితే ఈ కంపెనీలు వస్తాయి, ఇంత ప్యాకేజీలు వస్తాయని చెప్తాము.
అవును. అవును.
అంటే చదువు ఏమైపోయింది, పక్కకు పూసింది. చదువు ఎక్కడ బాగున్నదని అది కనపడలేదు ఇప్పుడే.
అవును. అవును.
ఇట్లా మనము మన మనసుల్లో ఒకరికొకరము మనము మన బిడ్డలకు కానీ మనం కానీ ఒకరికొకరు ఈ మాదిరి ధనాన్ని చూపిస్తా వస్తున్నాం.
అవును. అవును.
ఇప్పుడు అది బలం అయిపోయింది. ఇంకా ధనం కోసమే కదా బయలుదేరుతున్నాడు.
అవును. అవునండి.
ఇప్పుడు మొత్తం మీద ప్రతి బంధం దగ్గర ఈ ధనం అనేది మూలమైపోయింది.
అవునండి.
ఈ జరుగుతూ ఉండేదంతా ఏ ఇరువురు మధ్య ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డల మధ్య ఎదురే ఉండదంటే ఇప్పుడు అదే ఉండదు.
అవునండి. అవునండి.
మేము ఇదంతా కష్టపడి సంపాదించి నీకు పెట్టినాము, ఇప్పుడు అదంతా రిటర్న్స్ ఇవ్వాల,
ఆ! అవునండి.
రిటర్న్స్ మమ్మల్ని చూసుకోవాలా, మా దగ్గర ఇవ్వాలా, మమ్మల్ని చేయాలా చేయాలా అని.
అవునండి.
ఇప్పుడు సమస్యలు వచ్చింది ఇప్పుడు ఇక్కడే కదా.
ఆ! అవునండి.
ఇప్పుడు వాళ్ళ జీవితానికి కానీ మనం బాట వేసి
ఆ! అవును.
మళ్ళీ మనం బాధ్యతగా చేయాల్సిన పని చేసేసినాము, ముందుకు పోతా ఉంది బండి, అట్నే పోనివ్వడం లేదు.
అవును. అవును.
మళ్ళీ ఆశిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.
ఆ! అవునవును. అవును.
ఇప్పుడు అదే మనం అవి నేర్పించలేదు కదా మనము, ఆ సంస్కారాలు, ఆ బాధ్యతలు, ఆ నడవడికలు మనం అవి నేర్పించలేదు కదా, డబ్బే కదా మనం నేర్పించిందే.
ఆ! అవును.
వాళ్ళు అది చూసుకొని ముందుకు వెళ్ళిపోతా ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఇవి నేర్పిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా సంపాదన లేకపోయినా తిరిగి మనం కష్టపడినారు, మనం మన తల్లిదండ్రికి మనం చూసుకోవాలా, ఇంతకాలం వాళ్ళు చూసినారు
అవును.
అనేటివి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మనం చెప్పించాల్సిన అవసరం లే.
అవునండి.
ఇప్పుడు చెప్పే పని అయిపోయింది.
అవునండి.
ఎందుకంటే ప్రధానంగా ధనాన్ని చూపించేసి
అవునండి.
అది బలపడే కొందికి ఇప్పుడు మేము సంపాదిస్తున్నాం, మాకు టైం లేదు, మాకు తీరుబాటు లేదు అనేది ప్రబలం అయిపోయింది.
అవునండి.
ఇంక మేము మిమ్మల్ని ఆడ చూసుకునేది, మిమ్మల్ని ఆడ పలకరించేది, మీ దగ్గరికి ఆడొచ్చేది.
అవునండి.
ఇప్పుడు ఇది బలం అయిపోయే కొందికి ఇప్పుడు అది తగ్గిపోయినాయి.
అవునండి.
ఇప్పుడు చేసింది ఎవరు, మళ్ళీ ఆశిస్తా ఉండేది ఏమి? మనం బాధ్యతగా మనం చేయాల్సినట్టు చేసేసినాము, వాళ్ళు చూడాల్సి ఉంటే అవన్నీ జరుగుతాయి.
అవును. అవునండి.
ఇప్పుడు దానివల్లనే కదా సమస్య పెట్టుకుంటా ఉండేది మళ్ళీ కుటుంబాల్లో.
ఆ! అవును. అవును.
నేను ఇంత చేసినాను, కనీసము తిరిగి నాకు 10 రూపాయలు ఇవ్వలేదు, పలానా చూడలేదు, పలానా గుడ్డలు తీసిలేదు, పలానా పని చేయలేదు
అవునండి.
అని చిన్న నిదానంగా, ఎందుకంటే ఆశించినాం కదా, ఆశించి కదా ఇవన్నీ చేసినామని వచ్చేస్తా ఉంది చివరికి.
ఆ! అవునండి.
ఇప్పుడు ఆశించకుండా ఉంటే ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళది, మన పని మనది, మనం ఉంటాము.
అవును. అవునండి.
ఎప్పుడైతే ఆశించినామో తిరిగి అది సమస్యగా మారిపోయి, అదే కలహాలు మారిపోయి, గొడవలు అయిపోయి శత్రువులు మాదిరి అయిపోతాం.
అవునండి.
ఇప్పుడు నేను ఇంతకాలం నీకు పెట్టుబడి పెట్టినాను కదా, తిరిగి నా దగ్గర ఎందుకు ఇవ్వరు నీకు జీతం తెచ్చి?
ఆ! అవును. <chuckles>
ఇప్పుడు నిన్ను అడిగా మేము ఖర్చు పెట్టింది ఆ రోజంతా.
అవును.
ఇప్పుడు నువ్వు ఎంతన్నా సంపాదించు, మా దగ్గర చెప్పి మా దగ్గర నుంచి తీసుకోవచ్చు కదా నువ్వు.
అవునవును. ఉండారు. నేను ఇప్పుడు గూడా ఉద్యోగం చేస్తా వారి పెళ్ళైనా గానీ, ప్రతి నెల వచ్చిన జీతం మాకిచ్చేసేయి, నీ ఖర్చులకు నువ్వు తీసుకో అనేవాళ్ళు గూడా ఉంటారు. నేను మన కళ్ళ ముందర ఎంతోమంది కనపడతారు. నెల జీతం మాకిచ్చేసేయి. తర్వాత నీ ఖర్చులకు నీకు మిగతా నీ ఖర్చులకి ఎంత ఉందో మమ్మల్ని అడిగి తీసుకో అనే కాడికి గూడా ఎంతో మంది ప్రవర్తిస్తారు.
అవును.
అది ఏమవుతుందంటే దానివల్ల కొన్ని రోజులకు పూర్తిగా తల్లిదండ్రులకు ఆ బిడ్డలకు సంబంధం లేకుండా విడిపాటు అనేది అయిపోయే పరిస్థితి వచ్చేస్తుంది అది.
అవును. ఇప్పుడు ఒక
అవును.
మగ బిడ్డకు నేర్పించింది ఇదే అయితే, ఇప్పుడు ఆడబిడ్డకు కూడా ఇప్పుడు అవే నేర్పించేసినాము.
అవును. అవును.
ఒక మగ బిడ్డనే ఇదే విధంగా చూపిస్తా నేర్పిస్తా వచ్చినాము.
అవునండి.
చివరికి ఆడబిడ్డకు కూడా వాళ్ళ మీద ఆధారపడకూడదు, వాళ్ళ మీద ఆధారపడకూడదు అన్నట్టుగా నువ్వే స్వయంగా సంపాదించాలి, స్వయంగా నేను చేయాలి అన్నట్టుగా మొత్తం
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈక్వల్ ఇంపార్టెన్స్ తీసుకుని వచ్చి ఇచ్చేసి ఇప్పుడు ఇప్పుడు స్త్రీ పురుషుల తారతమ్యం లేకుండా మొత్తం ఒకటి అయిపోయింది.
అవును.
ధన సంపాదనలో ఇప్పుడు ఇరువురు ఒకటి అయిపోయినారు.
అవును. అవునండి. అవును.
ఇప్పుడు ఇరువురు ఒకటైన దాని వల్ల మనకు ఆడ ఇబ్బంది ఏం లేదు, మంచిదే ఎప్పుడైనా అది వేరు. కానీ అసలు పోయింది ఇప్పుడు అక్కడ.
అవునండి. అవును.
ఇరువురు ఒకటి కావాల్సిందే, ఏకం కావాల్సింది, ఏ దేంట్లో ఏకం కావాలా అనేది పక్కదోవ పట్టేసింది.
అవునండి.
ఇక్కడ మిగతా విషయాలన్నీ ముందుకు వచ్చేసినాయి.
అవునండి.
ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డల మధ్య అది అనుకుంటే, ఇప్పుడు దీనివల్ల భార్యాభర్తలు అనేది వచ్చేసింది.
అవునండి.
భార్యాభర్తల మధ్య కూడా ఇప్పుడు ఈక్వల్ గా సంపాదించేదాని వల్ల ఇప్పుడు వీళ్ళిద్దరు సవ్యంగా లేకుండా తయారైపోయినారు.
అవునండి. అవునండి.
నేను సంపాదిస్తాను, నేను సంపాదిస్తాను, నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, నేను ఎందుకు ఖర్చు పెట్టాలి, నీది నాది అనేది వచ్చేసింది ఇప్పుడు ఇక్కడ.
అవునండి.
ఎప్పుడైతే నీది నాది అనే సంపాదన వీళ్ళ మధ్య వచ్చేసిందో ఇంకా కలహాలు, గొడవలు, విడాకులు.
అవునండి. అవునండి.
చివరికి బంధాన్ని ఇప్పుడు తల్లిదండ్రుల బిడ్డల మధ్య అదే చిచ్చు పెడతా ఉంది, ఇప్పుడు భార్యాభర్త మధ్య అదే చిచ్చు పెడతా ఉంది.
అవునండి. అవునండి. అవునండి.
మళ్ళా ఇప్పుడు అన్నదమ్ముల మధ్య అదే చిచ్చు పెడతా ఉంది,
అవునండి.
ఒక అక్క చెల్లి మధ్య అదే చిచ్చు పెడతా ఉంది. ఏ బంధాన్ని తీసుకున్నా ఇదే కారణం.
అవునండి.
బంధాలు, అనుబంధాలు ఇవన్నీ పోయినాయి ఇప్పుడు ఈనాడు. ఇది ప్రథమంగా వచ్చేసింది.
అవునండి.
ఇది ఉంటేనే అన్నీ ఉంటాయి
అవునండి.
అన్నట్టుగా ఈనాడు మానవుడు తీసుకుని వచ్చేసినాడు. ఇది ఉంటేనే ఏదైనా, ఇంకా అది ఉంటే ఇది ఉంటే ఏదైనా మన దగ్గరికి వస్తాయి.
అవును. అవునండి.
ఇప్పుడు ఏమైంది, అసలు విలువైనటివన్నీ ఏమైనాయి, పక్కకు వెళ్ళిపోతా ఉండదు.
అవునైనా.
ఇప్పుడు ఒకప్పటికి ఇప్పటికి
అవునైనా.
ఒక 20-30 ఏళ్ళకి ఇప్పటికే తీసుకుంటే, ఒకప్పుడు అప్పు అంటే భయపడతా ఉన్నారు.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అప్పు అంటే భయమే లేదు.
అవునైనా.
ఇప్పుడు అందరూ అప్పులు చేసిన వాళ్ళే, ఏం ఎవరికి అప్పులు లేదు?
ఆ! అవునైనా.
రాష్ట్రాలకు రాష్ట్రాలు అప్పులు ఉన్నాయి, దేశాలు దేశాలకు అప్పులు ఉన్నాయి. మనం చేసిన అప్పు పెద్ద ఒక ఇదే అని చెప్పని కాడికి వచ్చేసి
అవునైనా.
అందరూ అప్పులు చేసే ఉండేది. అని అప్పులు ఎంత కాడికైనా చేసి మనము అంటే ఈ దేనికోసం చేస్తానంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే వస్తువుల కోసము,
ఆ! అవునైనా.
మనము మనకు ఏవైతే కావాలనుకున్నా అవి సంపాదించుకోవడం కోసము
అవునైనా.
మితిమీరిపోయి ఇప్పుడు ఇవన్నీ ఖర్చులు పెడతాము.
అవునైనా.
ఇప్పుడు అది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయినాయి. ఇప్పుడు అవన్నీ ఏది అప్పులు అనేది కానీ, తప్పులు చేసేది కానీ,
అవునైనా. అవునైనా.
ఒక కొట్టినా తిట్టినా ఇంకోటి ఇంకోటి ఇది గొడవ పడినా, ఒకరిని చంపేది, ఇవన్నీ లేకుండా ఉన్నాయి. ఇప్పుడు ఇదే మూలమైపోయి ఇవన్నీ బలపడిపోయినాయి.
అవునైనా. అవునైనా.
ప్రాణం అన్నది విలువ లేనికుండా చేసేసింది ఇప్పుడు ఈ ధనం.
అవును. అవునైనా.
అంటే ఈ ధనం కోసము అత్యంత సులభంగా తీసేస్తున్నాడు.
అవునైనా.
మనము ఈ కోడి మెడ కోసేసినట్టు కోసేస్తాం ఈజీగా మనుషులను.
అవునైనా.
అంటే ఎంత దీనికి దిగజారిపోయినాడు ఒక మానవత్వం కలిగినాడు.
అవునైనా.
ఇప్పుడు ఇంక ఎందుకు మనకు మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది, ఎవరి మధ్యన ఉండదు? ఇప్పుడు ఇది
అవునైనా.
నిద్ర లేచి ఇప్పుడు వీటి కోసమే మనం ఇప్పుడు బయలుదేరుతున్నది కూడా ఇప్పుడు అదే కదా.
ఆ! అవునైనా.
ఇప్పుడు మనం ఏంటి బయలుదేరుతున్నాము, బయట ఏం పని ఉండదంటే ఇప్పుడు అదే కదా పని.
ఆ!
<chuckles>
ధనం.
మూలం అదే కదా.
అవును.
ఇప్పుడు ఏంటికి రెడీ అవుతున్నాడు అంటే దానికి కోసమే కదా రెడీ అవుతున్నాడు,
అవును.
దానికోసమే కదా వెళ్తా ఉన్నాడు, ఇంకా అది సంపాదించుకోవడానికే కదా.
అవును.
ఇప్పుడు ఈ మాటల్లో మన చిన్న పుట్టిన ఇది ఆశాశ్వతము, ఎప్పుడైనా వదిలిపెట్టేసి వెళ్ళేదే,
అవును.
ఇవన్నీ ఉన్నంత వరకే, ఎప్పుడైనా అన్ని ఇవన్నీ ఇప్పుడు ఇంకా బాగా మీడియా దగ్గరే కొందికి బాగా బాగా తెలిసిపోతున్నాయి అన్ని.
అవును. అవును.
అన్ని తెలిసినా ఇప్పుడు మనం ఏమన్నా ఇప్పుడు బయలుదేరేది ఏమన్నా నిలిచినామా?
లేదు నాయనా.
ఇప్పుడు ఇది సత్సంగం అనేది విలువైంది తెలుసు.
అవును. అవును.
ఇప్పుడు దేనికోసం బయలుదేరుతున్నాము? అది విలువైంది కదా అని కదా ఇప్పుడు బయలుదేరుతుండేది.
అవును.
కాబట్టి ఇప్పుడు అంటే మొట్టమొదట స్థూలంగా ఉండేది మనం మాట్లాడుకుంటూ వస్తా ఉండేది. ఇప్పుడు
అవును. అవును.
స్థూలంగా ఉండే ధనము ఏ మాదిరి మనిషిని బందీ చేసేసిందని,
అవును.
దానివల్ల ఎలా పెడదారి పడుతున్నాడు చివరికి.
అవును.
ఇప్పుడు ప్రతి ఇరువురు మధ్య ఇప్పుడు చిచ్చులు పెట్టేసింది ఇప్పుడు ధనమే.
అవును. అవును.
దానివల్ల డబ్బు గురించి కానీ, నగల గురించి కానీ, ఆస్తుల గురించి కానీ,
అవును.
సంపాదనలు ఏవైనా కూడా ఒక ఇరువురు మధ్య ఇప్పుడు ఇది ఏర్పడిపోయింది.
అవును.
ఇప్పుడు దానివల్ల మనకు ఏం లభించిందంటే దుఃఖమే కదా.
అవును. అవును.
దుఃఖము, బాధలు ఇవే కదా మనకు నిరంతరము.
అవును.
ఎప్పుడైతే అది కావాలని బయలుదేరినామో ఇప్పుడు
అవును.
ఆ ఒక్క ధనాన్ని మళ్ళీ ఎలా కాపాడాలి,
అవును.
మళ్ళీ అదొక దుఃఖం.
అవును.
ఇప్పుడు సంపాదించిన దాన్ని ఖర్చు పెట్టినా దుఃఖమే,
అవును.
మిగిల్చి పెట్టినా దుఃఖమే,
అవును.
అది పోయినా దుఃఖమే, వచ్చినా దుఃఖమే.
అవును.
ఏమే ఖర్చు పెట్టేటప్పుడు కూడా దుఃఖమే.
అవునండి.
ఇప్పుడు ఏ విషయం అయినా కూడా మళ్ళీ సంపాదించేది అదే దుఃఖం, ఖర్చు పెట్టేది దుఃఖమే, మళ్ళీ పెట్టాలన్నా కూడా మళ్ళీ అది దాపెట్టాలన్నా దుఃఖమే.
అవును. అవునండి. అవును. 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 అవును.
ఇప్పుడు దానికోసము మనము ఇప్పుడు బ్యాంకులని, సేఫ్టీ అని, లాకర్లని, రక్షక భటులని, పోలీసులని, ఏమే సెక్యూరిటీలని, ఇప్పుడు బందోబస్తులని, ఇవన్నీ మొత్తం ఎక్కడికి వచ్చేసింది ఆ ధనం సంపాదించే ముందుకి ఇవన్నీ ఈ మిగతా ఎక్కువైపోయింది.
అవునండి. అవును. అవునండి. అవునండి.
ఒకదానికొకటి ఒకదానికొకటి.
అవునండి.
ఇప్పుడు మీకు ఉండాలంటే నేను వాతలు వేసుకుంటాను, నాకు ఉండాలంటే ఇంకొకటి వాతలు వేసుకుంటాను, ఈ మాదిర కంటిన్యూ అయిపోయింది ఇప్పుడు ఇది.
అవునండి. అవునండి.
ఇప్పుడు అందుకే మన పెద్దలు దీన్ని ఏం తేల్చినారంటే చివరికి దీనివల్ల
అవునండి.
ధనం అన్నదే పాపము, దుఃఖము, దీనివల్ల బాధలే కానీ, కష్టాలే కానీ, మోసాలే కానీ, ఇబ్బందులే కానీ, సమస్యలే కానీ,
అవును. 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 అవునండి.
ఇన్నిటిని అది సృష్టిస్తా ఉన్నదంటే అది మన దగ్గర పాపకర్మ చేపిస్తా ఉంది.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఏమైంది, మానవుని విలువలు పోయినాయి. మానవ విలువలు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు బిడ్డల మధ్యనే అది చిచ్చు పెట్టినప్పుడు వాళ్ళ విలువలు ఏమైపోయి పోయినాయి కదా.
అవును. అవును. అవునండి.
తల్లి పాత్ర దెబ్బతిన్నింది, తండ్రి పాత్ర దెబ్బతిన్నింది, బిడ్డల పాత్రలు దెబ్బతిన్నాయి, భార్యాభర్తల పాత్రలు దెబ్బతిన్నాయి.
అవునండి.
ఇంత చెడిపేస్తా ఉండేది ఇప్పుడు అదే కదా, ఆ పాత్రని సరిగ్గా న్యాయం చేయలేక.
అవునండి.
అంటే అది ఉంటే ఇది ఉంటుందని వెళ్ళిపోతాను మనం, అది చూపిస్తాను మాటకు ముందు.
అవునండి.
అది ఉంటే బంధం బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ చెడగొడతా ఉండేది అదే అని మనకు తెలియలే.
అవును. అవును. అవునండి.
కాబట్టి దీనివల్ల మనకు పాపకర్మే అనేది ముడిపడిపోయి ఉండదు. ఇప్పుడు పూర్తిగా మానవ విలువలు దీనివల్ల కోల్పోయినాము, బంధాలు విలువలు అనేది పూర్తిగా పోయింది.
అవును. అవునండి.
ఇప్పుడు ఇంకేంటుకుంటుంది ప్రేమలంట, అభిమానాలంట, ఏంటి అవన్నీ ఇప్పుడు స్వార్థాలు అయిపోయినాయి కదా,
అవును. అవును. అవునండి.
స్వార్థం అయిపోయింది. ఇప్పుడు అది ఉంటేనే ఈడ ప్రేమిస్తా ఉండరు,
అవునండి.
అది లేకపోతే ప్రేమ లేదు, గేమ లేదు, ఏం లేవు కదా.
అవునండి.
మనిషి అనుకూలంగా ఉంటేనే ఏదైనా కూడా మూలము అది ఏదో ఒక మూల ఇప్పుడు ఇది కనపడతా ఉంది.
అవునండి.
ఆ మాదిరి అంటే అసలైన వాటికి ఇదేం చేస్తా ఉందంటే చిల్లు పెడతా ఉంది.
అవునైనా.
ఇప్పుడు ప్రేమ అన్న పదానికి అది గొప్ప పదం, అది భగవంతుని పదం. అంటే సమత్వంగా చూడగలిగేటువంటి ప్రేమ భావన సమదృష్టితో చూడుస్తుంది ప్రతి మానవుని కానీ, ప్రతి జీవరాశిని కానీ, అందరు ఎందుకు కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ ఏడ సమదృష్టి, సమభావన, సమత్వాన్ని తీసుకుని వస్తుంది.
అవును. అవునైనా.
అటువంటి ప్రేమకి ఇప్పుడు ఈనాడు ఏమైంది, ఈ స్వార్థం ప్రవేశించి ఈ మధ్యలో ఈ ధనం అనేది ఏర్పడి ఇదే ఇది ఉంటేనే అది ఉన్నట్టుగా వచ్చేసింది.
అవునైనా. అవునైనా.
ఇది ప్రేమ అన్నది చిన్న ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర నుంచి మొదలవుతుంది, బిడ్డల పట్ల, బిడ్డలు వారి పట్ల, అందరి దగ్గర ఉంది ఇప్పుడు ఆ ప్రేమ అన్నది. కానీ దాన్ని ఒక యమనం లైఫ్ మాత్రం తీసుకుని వచ్చేసినారు, దాన్ని ముడిపెట్టేసినారు.
అవునైనా. అవును.
నువ్వు దీనికోసమే ప్రేమించాలి అంటే ప్రేమ అన్నది కూడా అదొక పర్టికులర్ దీనికి తీసుకుని వచ్చేసినారు.
అవునైనా.
ఇప్పుడు మనం బంధాలు సంబంధాలు ఏర్పడేటివన్నీ ఇది ఉంటేనే జరుగుతా ఉంది.
అవునైనా.
ఎక్కడ కానీ ఈ సంపాదన, ఉద్యోగాలు, వీళ్ళ పక్క ఉద్యోగాలు, వాళ్ళ పక్క ఉద్యోగాలు అవి చూస్తూ ఉంటారు. ఆ పక్క ఆస్తులు, ఈ పక్క ఆస్తులు, ఆ పక్క బంగారు, ఈ పక్క బంగారు, ఆ పక్క బంధుత్వాలు, ఈ పక్క బంధుత్వాలు, వాళ్ళ వంశము వీళ్ళ వంశము, ఇవన్నీ చూసి మొత్తం ఇదే, మొత్తం ఇదే.
అవును. అవును.
ఇప్పుడు మనసును చూసేది పోయింది.